హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ రైటర్ మేరీ జాస్మిన్ యానక. నేను మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలి. అదేంటంటే, నేను ఈరోజు మా విలేజ్లో బస్ ఎక్కాను ఫ్రెండ్స్. ఓయమ్మో, ఇదేమన్నా వింతనా అంటారేమో. నేను చిన్నప్పటి నుండి మా ఊరిలో బస్సు ఎక్కడం ఇదే ఫస్ట్ టైం. ఎప్పుడు ఎక్కలేదు. ఎందుకంటే మా విలేజ్కి ఈ సంవత్సరమే బస్సు వేశారు. అదనమాట విషయం. ఎంతైనా మన సొంత ఊర్లో బస్సు ఎక్కడం అనేది మంచిగా అనిపించింది. ఇంకోటి కూడా అనిపించింది, ఇదేదో మా కాలేజ్ డేస్లో వేస్తే ఎంత బాగుండేది అని అనిపించింది. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నానో చెప్పలే కదా, అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. వెళ్ళగానే నేను చూసేది మొక్కలని. చూడండి, ఇక్కడ పెట్టిన ప్రతి మొక్కను నేనే పెట్టాను. ఆ కనకాంబరాలు, ఇంకా మందారం, బంతి, చాలా చాలా. ఈ చిక్కుడు చెట్టు ఇక్కడ కుండ సెట్ చేసి పెట్టింది కూడా నేనే. ఈ మనీ ప్లాంట్ అక్క తెచ్చింది కానీ నేను పెట్టాను. ఇక్కడ మందార చెట్టు నేనే పెట్టాను. ఈ చుక్క మల్లె నేను పెట్టాను. అక్క ఓన్లీ ఈ ధనియాల చెట్లు పెట్టింది. తర్వాత ఈ పసుపు చెట్టు, మిగతా అవన్నీ నేనే. ఈ నిమ్మ చెట్టు నేనే, ఈ అలోవెరా నేనే. అక్కడ నుండి మొదలు పెట్టుకుంటే మొత్తం అంటే సగం ప్లేస్, సగం వరకు అయితే గోడకు పెట్టాను, పూర్తిగా కాదు. ఇక్కడ కుండ సెట్ చేసి ఆ కుండలో ఒక మంచి పూల చెట్టు పెట్టాను. ఇంకా ఇటు సైడ్ కూడా పెట్టా, చూపిస్తాను మీకు, చూపిస్తారా అండి. ఇక్కడ పుదీనా చెట్టు పెట్టిన, అది కూడా మొలిసింది. ఇది తోటకూర. తర్వాత వచ్చేసి ఇది కరివేపాకు చెట్టు. చాలా చాలా రకాల చెట్లు, ప్రతి చెట్టు నేను పెట్టే. చామంతి చెట్టు ఇది. ఇంకా వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, వీటిని కూడా నేనే పెట్టా సెట్ చేసి. ప్రతి చెట్టు నేనే పెట్టిన. ఇంకా చూపిస్తాను మీకు. ఇంకా నేను ఇంటి దగ్గర నుండి ఒక జామ చెట్టు తీసుకొచ్చాను, అది కూడా పెట్టాలి. అది ఇదే ఈ జామ చెట్టుని వెనకాల, ఇంటి వెనకాల సైడ్ పెడతా, అది చూపిస్తాను నేను మీకు. వెనకాల సైడ్ అంటే పెద్ద చెట్లు కదా, అవి వెనక పెట్టుకుంటే కొంచెం బాగుంటుందని అక్కడ ఆల్రెడీ లెమన్ ట్రీ, ఇంకా ఆరెంజ్ ట్రీ అవన్నీ పెట్టాను. వాటితో పాటు ఇది కూడా పెడతాను. ఇంకా ఇంటి పనులు కూడా అక్క వాళ్ళ ఇంకా కంప్లీట్ అవ్వలేదు. అక్కడ కూడా గడ్డి అదంతా ఉంది. అదంతా క్లీన్ చేసిన తర్వాత ఇంకా మంచి మొక్కలు పెట్టుకోవాలని అనుకుంటున్నాము. అగో ఆ మోటార్ ఉందిగా, అటు సైడ్ అయితే పెడతాను చెట్టుని. మంచిగా వెజిటేబుల్స్ కూడా పండించుకోవచ్చు, పెడతాను. ఈ కరివేపాకు చెట్టు పెట్టింది కూడా నేనే. ఇది వచ్చేసేమో మన ఇంటి దగ్గర. నేను మీషోలో ఫ్లవర్ సీడ్స్ ఆర్డర్ చేసి వాటిని అన్నిటిని కూడా పెట్టాను కదా, అవి మొలిసి పెద్దగా అయి పూలైతే పూసాయి. ఆ వీడియో కూడా చేశాను, చూడకపోతే చూసేయండి, బాగుంటుంది. ఇంకా ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.